శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్ హీరోగా తెరకెక్కనున్న సినిమా కుబేరా. ప్రస్తుతం టాలీవుడ్ లో తెరకెక్కుతున్న క్రేజీ ప్రాజెక్టులో కుబేరా కూడా ఒకటి. ఈ చిత్రం రిలీజ్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్న అభిమానులకి మేకర్స్ ఇప్పుడు ఫైనల్ గా ఒక అఫీషియల్ డేట్ ని అనౌన్స్ చేశారు. టాలీవుడ్ మ్యాజికల్ దర్శకుడు శేఖర్ కమ్ముల తెరకెక్కిస్తున్న లేటెస్ట్ అవైటెడ్ సినిమానే కుబేరా. టాలెంటెడ్ హీరో ధనుష్ హీరోగా, రష్మికా మందన ఫీమేల్ లీడ్ లో, అక్కినేని నాగార్జున ఒక సాలిడ్ పాత్రలో కనిపిస్తున్న ఈ చిత్రం ఇప్పుడు వచ్చిన అప్డేట్స్ తో మంచి బజ్ని అందుకుంది. ఈ చిత్రాన్ని జూన్ 20న ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నట్లు మేకర్స్ అఫీషియల్ గా డేట్ అయితే ఇచ్చేశారు. రిలీజ్ డేట్ పోస్టర్లో నాగార్జున, ధనుష్ ఎదురెదురుగా చాలా ఇంటెన్స్ లుక్ లో కనిపించగా, బ్యాక్గ్రౌండ్ లో బాలీవుడ్ నటుడు జిమ్ షరబ్ పాత్ర పవర్ఫుల్ గా ఉండనున్నట్లు ఆయన అపీరెన్స్ చూస్తుంటే అర్థమవుతుంది. ఇది ఇలా ఉంటే ఇప్పటికే కుబేరా నుంచి ప్రధాన పాత్రలు పరిచయం చేస్తూ గ్లింపల్స్ ను రిలీజ్ చేయగా ప్రతి గ్లింపల్స్ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ అందుకుంది. ఈ సినిమాలో ధనుష్, నాగార్జున మధ్య వచ్చే సీన్స్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయని అందరూ ముందు నుంచే చెప్తున్నారు. 90వ దశకం నేపథ్యంలో రూపొందుతున్న సినిమా కావడంతో కుబేరా కోసం స్పెషల్ సెట్స్ వేసి మరీ షూట్ చేశారు. సెట్స్ కోసమే నిర్మాతలు చాలా భారీగా ఖర్చు పెట్టారని టాక్ వినిపిస్తుంది. సాధారణ బిచ్చగాడు వేల కోట్లు సంపాదించే ధనవంతుడిగా మారితే అతనికి ఎదురయ్యే పరిణామాలు ఎలా ఉంటాయనే నేపథ్యంలో కుబేరా సినిమా తెరకెక్కుతుంది. ఇలా మొత్తానికైతే మేకర్స్ ఫైనల్గా అవైటెడ్ డేట్ని రిలీజ్ చేశారు.